పరదైసు పరలోకం రెండు ఒకటే అంటున్నాడు జాన్ పాల్ గారు. మరి ఈ పరదైసు పరలోకం రెండు ఒకటి కాదన్నవారు కావచ్చు, పరలోకం పరదైసు రెండు ఒకటే అన్నవారు కావచ్చు, ఎవరైనా సరే డిబేటు మేము చేస్తాము, దీనిపైన ప్రజలకు సత్యాన్ని మేము అందిస్తాము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నా నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను. దీని మీద ఎవరైనా డిబేట్ చేయగలిగితే, చర్చించడానికి మీరు సిద్ధమైతే నేను డిబేట్ ఏర్పాటు చేస్తాను, చేద్దాం. ఈ వీడియో మొత్తం మీరు చూడండి ఒకసారి.
పరదేశి పరలోకం, అందులో పరలోకము పరదేశి రెండు ఒక్కటే అని జాన్ పాల్ మాట్లాడడం జరిగింది. కాబట్టి
మనోళ్ళు ఏం చేశారు అంటే ఇక పరలోకానికి వెళ్ళడం అంటే ఇదే కదా అనేటట్టుగా దీన్ని ఇక్కడ ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
కాదు, జన్మపాపం కాబట్టి సందర్భం ఏంటి అనేది లేకుండా వీళ్ళు జన్మపాపం లేదని చెప్పాలనుకున్నారు. కాబట్టి దానికి ఎక్కడ స్లాట్ ఉంటుందో, ఎక్కడ అవకాశం ఉంటుందో అక్కడల్లా ఇరికించే ప్రయత్నం చేశారు. అలాంటిదే ఇది కూడా. ఎక్కిపోయిన వాళ్ళు లేడు, పరలోకానికి ఎక్కిపోయిన వాళ్ళు లేడు అనగానే చూసారా, యేసు తప్ప ఎవరు పరలోకానికి వెళ్ళలేదు.
హ్మ్.
ఎక్కిపోయిన వాళ్ళు లేడు, పరలోకానికి ఎక్కిపోయిన వాళ్ళు లేడు అనగానే చూసారా, యేసు తప్ప ఎవరు పరలోకానికి వెళ్ళలేదు.
హ్మ్.
అక్కడ యేసు ప్రభు మాట్లాడుతుంది ఏంటంటే, ఆయన భూమి మీద ఉన్నప్పుడు మాట్లాడుతున్నాడు. అప్పటికి ఆయన చనిపోయి ఇంకా పరలోకానికి వెళ్ళలే.
వెళ్ళలేదు. హ్మ్.
ఆయన మాట్లాడుతుంది చచ్చిపోయిన తర్వాత వెళ్ళే పరలోకం గురించి కాదు మాట్లాడుతుంది,
ఇన్ఫర్మేషన్.
ఆయన వదిలిపెట్టి వచ్చినటువంటి పరలోకం గురించి మాట్లాడుతున్నాడు.
అవును.
ఇది సందర్భం.
హ్మ్.
కాబట్టి భూమి మీద పుట్టిన ప్రతి మనిషి తాను మరణించగానే దేవుని దగ్గరికైనా వెళ్ళాలి, నరకానికైనా వెళ్ళాలి.
అవును. హ్మ్.
ఇంకో దగ్గర వెయిట్ చేసేటువంటి ఒకటి ఉంటుంది అని బైబిల్ ఏం చెప్పాలి మనకు. BOUI వాళ్ళు చెప్పడం నేను విన్నాను.
హ్మ్.
మనిషి చనిపోయిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళాలి లేదా నరకానికి వెళ్ళాలి. ఈ మధ్యలో వెయిట్ చేసే పీరియడ్ దేనికోసం వెయిటింగ్? ఎంతకీ నాకు అర్థమైనంతలో మాట్లాడుతున్నాను.
అంటే అదే. అదే. హ్మ్.
ఒకడు పరదేశు, ఇంకొకడు పాతాళం అన్నప్పుడు, యాతన పడే స్థలం అన్నప్పుడు అయిపోయింది. కొత్తగా తీర్పు ఏముంటుంది?
హ్మ్. ఓకే.
బైబిల్లో ఎక్కడ కూడా చనిపోయిన వ్యక్తి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు, యేసు రెండో రాకడలో వచ్చి ఆ వెయిటింగ్ని భగ్నం చేసి అప్పుడు తీసుకుని వెళ్తాడు అని లేదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ వెయిట్ చేయాలి, తీర్పు ఇంకా ఎదురు చూస్తుంది అంటే కనుక చనిపోయిన వ్యక్తికి నరకం లేదు.
హ్మ్.
అలా జస్ట్ అందరు కలిసిమెలిసి ఇక్కడ ఎలా కలిసిమెలిసి ఉన్నారో అక్కడ కూడా అందరు కలిసిమెలిసి అక్కడ అందరూ ఉంటే ఒకరికొకరు యేసు ప్రభు వచ్చి మీరు ఉండాల్సింది ఇక్కడ కాదు నాయన అని వీళ్ళని సపరేట్ చేసి వాళ్ళని సపరేట్ చేసి అప్పుడు తీసుకుని వెళ్ళాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇది నిజంగా మనం ఆలోచించాలి.
అదే. వాలిడ్ పాయింట్ మీరు చెప్పింది. ఆ!
ఇలాంటి సిచ్యువేషన్ ఉంటుంది.
హ్మ్.
ఇలా కాకుండా ఆల్రెడీ పరదేశికి వెళ్తున్నామంటే, ఆల్రెడీ యాతన పొందే స్థలానికి వెళ్తున్నామంటే అయిపోయినట్టే కదా.
హ్మ్.
ఒక్కసారి పరదేశికి వెళ్ళినోడు వెయిట్ చేస్తే ఏంటి, వెయిట్ చేయకపోతే ఏంటి?
హ్మ్.
ఇప్పుడు పరలోకానికి వెళ్ళలేదనుకో, పరదేశంలోనే ఉన్నాడు. పరదేశం ఏమైనా ఇబ్బంది పడుతున్నాడా?
హ్మ్. లేదు.
అబ్రహాం రూమును ఉన్నాడు.
హ్మ్.
ప్రాబ్లం ఏంటి?
ఇంకా అదే పరలోకం అంటే కూడా the difference ఏమి ఉండదు.
డిఫరెన్స్ ఏముండదు కదా,
హ్మ్. ఇంకా అదే పరలోకం అంటే కూడా the difference ఏమి ఉండదు.
డిఫరెన్స్ ఏముండదు కదా.
హ్మ్. సపరేట్గా ఇచ్చేది ఏముంటది?
మళ్ళీ వెయిటింగ్ పీరియడ్ దేనికి?
హ్మ్.
యేసు రెండవ రాకడ అన్నావు కదా, మరి మొదటి రాకడలో ఉండే అర్థం ఏముంది?
హ్మ్.
ఇప్పుడు నేను చనిపోయాను, నేను ఇంకా పరదేశంలో ఉన్నాను అనుకో, మొదటి రాకడ ఏం చేసింది ఇంతకీ?
హ్మ్.
అబ్రహాము పరదేశంలో ఉన్నాడు, యేసు రాకముందు చనిపోయిన వ్యక్తి. యేసు మరణించిన తర్వాత నేను కూడా పరదేశంలోనే ఉన్నాను. ఇప్పుడు యేసు మొదటి రాకడ ఏమి పెను మార్పులు తీసుకొచ్చింది?
హ్మ్.
ఇద్దరం అక్కడే కదా ఉన్నాము.
హ్మ్.
అంటే ఇద్దరం రెండో రాకడ కోసం ఉండాలనా? లేదు. యేసు మొదటి రాకడ తర్వాత అందరూ పరలోకం వెళ్తారు అని అంటే కనుక, యేసు రాకముందు ధర్మశాస్త్రం మరి ఏం పని చేసింది వాళ్ళని ఇంకా వెయిటింగ్లో పెడుతూ ఉంటే?
హ్మ్.
ధర్మశాస్త్రం అనేది యేసు ప్రభు ఛాయ, నీడ. యేసు ప్రభు ఏం చేశాడో యేసు ప్రభు రానంత వరకు అది అదే చేసింది.
హ్మ్.
మరి అలాంటప్పుడు ధర్మశాస్త్రం ఇవ్వడం వెనక ఉద్దేశం ఏంటి?
ఓకే.
వెయిటింగ్ చేయించడానికా?
హ్మ్.
మనిషి మరణించాడు అంటే దేవుని దగ్గరికైనా వెళ్ళాలి, నరకానికైనా వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
మధ్యలో వెయిటింగ్ చేసేటువంటి ప్రదేశాలు లేవు, అలా ఉన్నాయని బైబుల్ చెప్పలేదు.
ఓకే.
బయట వాళ్ళు వాళ్ళ సొంత ఆలోచనతో మాట్లాడుతున్నారు.
హ్మ్. ఓకే.
బైబిల్లో నాకెక్కడ ఆధారం కనిపించలేదు.
ఓకే. ఓకే.
బైబిల్లో నాకెక్కడ ఆధారం కనిపించలేదు.
ఓకే. మరణమే తీర్పు.
అలా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. చచ్చిపోయిన వ్యక్తి వెయిట్ చేయాల్సిన అవసరం ఏంటి?
హ్మ్.
ఎందుకని కొద్ది కాలం వెయిట్ చేయాలి అని మాట్లాడుతున్నాం? దానికి పరదేశాన్ని ఎందుకని పేరు పెడుతున్నాం?
హ్మ్.
బైబిల్లో చెప్పలేదు కదా, మనం ఎందుకు?